యత్ర యోగేశ్వరః కృష్ణ యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిర్భవాని ప్రపతిర్మమ స్మృతే సకల కళ్యాణ భాజనే యత్ర జాయతే పురుషోత్తమ జగత్యం భజామి శరణం హరి. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషాం అమంగళం येषां హృదిస్థో భగవాన్ మంగళాయతనం హరిః. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః येషామిందేవరశ్యామో హృదయస్థో జనార్దనః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదా లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. ఆదౌ దీపారాధనం కృత్వా దీపాన్ని అక్షంతలేసి నమస్కారం చేసుకోండి. దీపస్వరూప పరమాత్మనే నమః. సం సర్వదత్తాత్మే తాంబూలాది సకలోపచారార్థే ప్రార్థనాపూర్వక నమస్కారాన్ సమర్పయామి. ఆచమ్య ప్రాణానాయమ్య ఆచమనం చేసుకోండి. గ్లాసులో నీళ్లు ఉన్నాయి, తాత చేతిలో నీళ్లు వేయండి. చాలు చాలు. హస్తం ప్రక్షాళ్య ఆచమ్య ఓం కేశవాయ స్వాహ. తాగండి. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. హస్తం ప్రక్షాళ్య ఆచమ్య ఓం కేశవాయ నమః. తాగండి మూడు సార్లు. ఓం నా కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. విష్ణవే నమః. మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. హృషీకేశాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. సంకర్షణాయ నమః. వాసుదేవాయ నమః. ప్రద్యుమ్నాయ నమః. అనిరుద్ధాయ నమః. పురుషోత్తమాయ నమః. అధోక్షజాయ నమః. నారసింహాయ నమః. అచ్యుతాయ నమః. జనార్దనాయ నమః. ఉపేంద్రాయ నమః. హరే నమః. శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. అక్షతల వాసన చూసి ఎడమ పక్క నుంచి వెనక్కి వేసుకోండి. ఉత్తిష్టంతో భూత పిశాచాః ఏతే భూమి భారకాః ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభే దైవే గాయత్రీ ఛందః ప్రాణాయామే వినియోగః. ముక్కు పట్టుకొని ప్రాణాయామం చేయండి. ఓం భూః ఓం భువః ఓం శువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం అంగుల్యాగ్రే నాసికాగ్రే సంపీడ్యం పాపనాశనం ప్రాణాయామిదం ప్రోక్తం ఋషిభిః ప్రకల్పితం ఓం ఆపోజ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరం. తీసేయండి మమ్మ అనుకోండి. చేతిలోకి రెండు అక్షతలు తీసుకోండి. యజమాన్ శుభార్థ సమస్త దుర్దక్ష ద్వారా శ్రీ పరమేశ్వరం ఉద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభన మంగళే ముహూర్తాత్ర పృథివ్యాం జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే కృష్ణా గోదావరియోర్మధ్యదేశే యజమానస్య లక్ష్మీ నివాసగృహే స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ ఆశ్వీజమాసే కృష్ణపక్షే అమాయాం తిథౌ వాసరః వాసరస్తు అద్యవాసరే భోగవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే మంగళ విశేషణవిష్టాయాం శుభదోష నిగమన యోగనే యజమానస్య శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య ఈపాల గోత్రోద్భవస్య కోదండరెడ్డి నామధేయస్య శ్రీధర్మపత్న్యాः లతానామధేయస్యాः జైహింద్ నామధేయస్య ప్రభానామ్న్యాः అనికానామ్న్యాः యశ్వంత్ నామధేయస్య ఆనందనామధేయస్య శ్రావణీ నామ్న్యాః సహస్య నామ్న్యాః సహ కుటుంబస్య సపరివారస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం అస్మాకం మమ సహ కుటుంబానాం యోగ క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ చింతిత మనోరథ అభీష్ట ఫల సిద్ధ్యర్థం సంకల్పిత కేదారేశ్వర స్వామి అనుగ్రహ ప్రసాదేన మమ యావజ్జీవ దీర్ఘ సౌమంగళ్య అభివృద్ధి ద్వారా అన్యోన్య దాంపత్య సుఖ జీవన ప్రాప్త్యర్థం సంకల్పిత శ్రీ కేదారేశ్వర స్వామి వ్రత పూజాంచ కరిష్యే.
ఈ పలుకు లత జై హింద్ ప్రభ అనక అనిక యశ్వంత్
అక్షితలు కళ్ళకద్దుకొని తాత చేతిలో వేసి నీళ్ళు తాత చేతిలో వేయండి అక్షింతలు నీళ్ళు వేయండి చేతిలో అక్షింతలు నీళ్ళు ప్లేట్ మీద ప్లేట్లో
పెద్దమంది పెట్టినావా? పెద్దమందా పెద్ద అంటావు? పెద్దమంది
ఆదో నిర్విఘ్నేన ప్రసమాప్త్యర్థం కలశ గణాధిపతి ప్రార్థనం కరిష్యే. తదంగా కలశార్చనం కరిష్యే. చెంబుకి బొట్టు పెట్టండి, గంధం పెట్టి కుంకుమ బొట్టు పెట్టండి.
కొడుతున్నారు.
చెంబులో లైట్గా వేసి వేయనంత పసుపు కుంకుమ అక్షతలు వేయండి. పుష్పానికి గంధం అద్ది దాంట్లో వేయండి. చేయబెట్టండి దాన్ని దాంట్లో వేసేసాను అప్పుడు చేయబెట్టండి.
వెళ్ళారా?
కలశం గంధ పుష్పాక్షతైరభ్యర్చ్య కలశస్యోపరిహస్తం విధాయ కలశస్య ముఖే విష్ణుః కంఠేరుద్రసమాశ్రితాः మూలే తత్రస్థితో బ్రహ్మः మధ్యే మాతృగణాः స్మృతాः కుక్షోదసాగరాస్సర్వే సప్తద్వీపావసుందరా ఋగ్వేదోదయే యజుర్వేద సామవేదో అహ్వేరమణాः అంగేష్ట సహితాస్సర్వే కలశాం సమాశ్రితాः ఆ కలశే ఏష తావత్ పవిత్రే పరిశుచ్యతే ఉక్తైర్యజ్ఞేషు వర్ధతే ఆపో వా ఇదగం సర్వం విశ్వాభూతాన్యాపః ప్రాణా వా ఆపః పశవः ఆపో నమాపో మృతమాపः సమ్రాడాపో విరాడాప సురాడాపశ్ఛందాగుష్యాపో జ్యోతిగుష్యాపో యజోగుష్యాప సత్యమాప సర్వా దేవతా ఆపో భూర్భువస్సువరాపో. ఓం పుష్పంతో నీళ్ళల్లో శ్రీకారం రాయండి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేర్యో జలేస్మిన్ సన్నిధిం కురు. ఆయాంతో శ్రీ కేదారేశ్వర స్వామృత పూజాంగత్వేన ఆ పుష్పంతో కానీ తమలపాకులతో కానీ నీళ్లు అద్దుకొని చుట్టూ ఏవైతే పూజా సామాన్లు ఉన్నాయో వాటి మీద నీళ్లు చల్లండి. కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య దేవం సంప్రోక్ష్య స్వామివారి మీద చల్లు, మీ మీద చల్లుకోండి. స్వయం ఆత్మానం చ సంప్రోక్ష్య అపవిత్రః పవిత్రో వా సర్వావస్థా అంగదోపి వా యస్మరేత్ పుండరీకాక్షం స్వాఖ్యాభ్యంతరశ్రుతిః. పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. తదంగా గణపతిం ప్రార్థయేత్. ఒకసారి చేతులు జోడించి మనస్సులో గణపతిని ప్రార్థన చేయండి. స్వామి, మేము సంకల్పించిన కార్యాలు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మంచిగా జరిగేలా కాపాడండి అని చెప్పి గణపతిని ప్రార్థన చేయండి మనస్సులో. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశ్నన్నోదిభిస్సీదసాదనం గజాననం భూతగణాదిసేవితం కపిత్థ జంబూఫలసార భక్షణం ఉమాసుతం శోక నివారణ కారణం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. చెప్పండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వ కార్యేషు సర్వదా. మహాగణాధిపతయే నమః. ప్రార్థనా పూర్వక నమస్కారాన్ సమర్పయామి. తతః శ్రీ కేదారేశ్వర స్వామినః ధ్యానం కరిష్యే. చేతిలోకి ఒక పుష్పము రెండు అక్షతలు తీసుకొని మనస్సులో కేదారేశ్వర స్వామిని ధ్యానిస్తూ, స్వామి మేము ఉన్నంతకాలం దీర్ఘ సౌమంగళ్యాభివృద్ధితో అన్యోన్య దాంపత్యంగా ఆయురారోగ్యాలతో మంచిగా ఉండాలి అని చెప్పి ఆ యొక్క కేదారేశ్వర స్వామిని ధ్యానం చేస్తూ ఉండండి మనస్సులో. ఓం నమస్తే రుద్రమన్యవదో దేశమే నమః. నమస్తే అస్తు జన్మనే బాహుభ్యామతదే నమః. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. శూలంఢమరుకంచైవ దదానం హస్తయుగ్మగే కేదారదేవమేశానం ధ్యాయే త్రిపురగాతినం. చెప్పండి. వాగర్థ వివ సంపృక్తో వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతి పరమేశ్వరౌ. అక్షతల పుష్పాల కళ్ళ కద్దుకొని కేదారేశ్వర స్వామి వారి దగ్గర పెట్టి నమస్కారం చేసుకోండి. శ్రీ కేదారేశ్వర స్వామినే నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. శ్రీ కేదారేశ్వర స్వామినే నమః. కైలాస శిఖరేణం ఏ పార్వత్యా సహిత ప్రభో ఆగచ్చ దేవి దేవి మద్భక్త్యా చంద్రశేఖర. ఆ కేదారేశ్వర స్వామి మన ఇంటికొచ్చి కూర్చుంటగా భావించి రెండు అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. ఆవాహయామి సురాసురశిరత్న ప్రదీపిత పదాంబుజ కేదారదేవ మధ్యత్తమాసనం ప్రతికృప్తితాం కేదారేశ్వర స్వామినే నమః. కేదారేశ్వర స్వామివారి పాదాలు కడుతుండగా ఆ స్పూన్ తోని చెంబులో నీళ్లు తీసుకొని స్వామివారి అక్కడ స్వామివారికి చూపించి ప్లేట్లోకి వదిలేసేయండి. ఈ స్పూన్ తీసుకోండి, స్పూన్ తీసుకోండి, గ్లాస్ పెట్టేసి స్పూన్ తీసుకొని ఒక్క స్పూన్ తీసుకొని చెంబులో నీళ్ళు తీసుకోండి, స్వామివారికి చూపించి దానిలోకి వదిలేసేయండి. పాదాలు కడుతుండగా పాదయోః పాద్యం సమర్పయామి. మళ్ళీ తీసుకొని పట్టుకోండి, నీళ్లు పట్టుకోండి. అర్ఘ్యం గృహాన భగవన్ భక్త్యా దత్త మహేశ్వర ప్రయచ్చమే నమస్తుభ్యం భక్తానాం ఇష్టదాయక. స్వామివారి చేతులు కడుతుండగా నీళ్లు చూపించి వదిలేసేయండి. హస్తేషు అర్ఘ్యం సమర్పయామి. మళ్ళీ తీసుకోండి. మునిభిర్నద ప్రఖ్యాతి నిత్యమఖ్యాత వైభవ కేదారదేవ్ భగవన్ గృహానాచమనం విభ. స్వామివారికి తాగడానికి నీళ్లు ఇస్తుండగా నీళ్లు చూపించి వదిలేసేయండి. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఔపచారిక స్నానం. ఆ స్పూన్ చెంబులో వేసేసుకోండి.
స్వామివారికి స్నానం చేస్తుండగా పుష్పంతో నీళ్లు చల్లుతూ ఉండండి స్వామివారి మీద. మనస్సులో ఓం శివాయ గురవే నమః అనుకుంటూ ఉండండి. ఓం ఆపోహిష్ఠామయో భువస్థాన ఊర్జే దధాతన మహేరణ చిక్షసే యో విశ్వతమోరసస్తస్య భజీతే హనాః ఉషదేరివ మాతరః తస్మా అరంగమామ వో యస్య క్షయాయ జన్మథ ఆపో జనేధాతనః. కేదారేశ్వర స్వామినే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. చాలు. స్నానాంతే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అథ పంచామృత స్నానం. స్వామివారికి పంచామృతాలతో అభిషేకం చేస్తున్నట్టుగా ఒక పుష్పంతోనే పంచామృతాలు చల్లుతూ ఉండండి స్వామివారి మీద. ఓం ఆప్యాయస్వ సమేతదే విశ్వదస్సోమవిష్ణీయం భవావాజస్య సంగతే దధిక్రావన్నా అకార్షం విష్ణారిష్వస్య వాదినాః సురవినా ముఖాగ్రప్రణ ఆయోగం శిదారిషదో శుక్రమసి జ్యోతిరస్తేజోసి దేవోవస్య విదోత్పన త్వచ్చత్రేణ పవిత్రేణ వసోస్తూర్యస్య రశ్మభిः మధువాతారతాయతే మధుక్షరంతి సింధవः మాధ్యేర్ణ సంతోషదేః మధునక్తిమదోష సమరిమత్వార్చమృతాः మధుద్యోరస్తు నః పితా మధుమాన్నో వనస్పతిర్మధువాగం అస్తు సూర్యः మాధ్యేర్గావో భవంతు నః స్వాదస్పవస్వ దివ్యాయ జన్మనే స్వాదరేంద్ర ఆయుష్ చల్లుతూ ఉండండి. స్వాదనమిత్రాయ వరుణాయ వాయువే బృహస్పతయే మధుమాగం అదాభ్యః యాః ఫలనీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూతాస్తానో వంచంతోగమహసః. కేదారేశ్వర స్వామినే నమః. పంచామృత స్నానం సమర్పయామి. పంచామృత స్నానానంతరం శుద్ధోదక స్నానం. మళ్ళొకసారి మామూలు నీళ్ళు వేసేయండి స్వామివారి మీద. పంచామృత స్నానానంతరం పువ్వుతోని పునః శుద్ధోదక స్నానం నదీ జల సమాయుక్తం మయా దత్తమనుత్తమం స్నానం స్వీకురు దేవేశ సదాశివ నమోస్తుతే. కేదారేశ్వర స్వామినే నమః. పంచామృత స్నానానంతరం పునః శుద్ధోదక స్నానం సమర్పయామి. అంతే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అభివస్త్రాసవసనాన్యుషావధేనో సుదఘ ఆహ్పూయమానః అభిచంద్రావృతమేన హిరణ్యాభ్యశ్వాన్ రథినో దేవసోమ. స్వామివారి దగ్గర రెండు అక్షతలు వేయండి. కేదారేశ్వర స్వామినే నమః. వస్త్రయజ్ఞోపవీతార్థమక్షతాన్ సమర్పయామి. ఒక పువ్వుకి గంధం అద్ది స్వామివారి దగ్గర గంధం చిలకరించండి. గంధద్వారాంధరాదర్శాం నిత్యపుష్టాంగరీషిణీం ఈశ్వరీగం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రీం. కేదారేశ్వర స్వామినే నమః. దివ్యశ్రీ చందనం సమర్పయామి. ఆ పువ్వు అక్కడ పెట్టేసేయండి. కొద్దిగా పసుపు కుంకుమ బుక్కాకులాలు వేయండి స్వామివారి దగ్గర. ఆయనే దేవరాయనే దూర్వా ఆరోహంత పుష్పణేః తదాష్ట పుండరీ ఏకాని సముద్రస్య గృహాయ మే. కేదారేశ్వర స్వామినే నమః. అలంకరణార్థం హరిద్రాది కుంకుమోపేత సుగంధ పరిమళ సుద్రవ్యాణీయం సమర్పయామి. అక్షతైః సహిత పుష్పైశ్చ పూజయామి. కేదారేశ్వర స్వామి అష్టోత్తర శతనామావళి పూజాం కరిష్యే. స్వామివారి దగ్గర అక్షతలు పుష్పాలు వేస్తూ ఉండండి. మనస్సులో ఓం శివాయ గురవే నమః అనుకుంటూ ఉండండి. అథ అష్టోత్తర శతనామావళి పూజాం కరిష్యే. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శశిశేఖరాయ నమః. ఓం వామదేవాయ నమః. ఓం విరూపాక్షాయ నమః. ఓం కపర్దినే నమః. నీలలోహితాయ నమః. శంకరాయ నమః. శూలపాణినే నమః. ఖట్వాంగినే నమః. విష్ణువల్లభాయ నమః. శివవిష్టాయ నమః. అంబికానాథాయ నమః. శ్రీగంధాయ నమః. భక్తవత్సలాయ నమః. భవాయ నమః. శర్వాయ నమః. త్రిలోకేశాయ నమః. శివకంఠాయ నమః. శివప్రియాయ నమః. ఉగ్రాయ నమః. కపాలినే నమః. కామార్య నమః. అంధకాసురసోదరాయ నమః. గంగాధరాయ నమః. లలాటాక్షాయ నమః. కాలకాలాయ నమః. కృపానిధిహన్ మోహం భీమాయ నమః. పరిశాస్తాయ నమః. మృగపాణియ నమః. జటాధరాయ నమః. కైలాసవాసినే నమః. కవచనే నమః.
కఠోరాయ నమః, త్రిపురాంతకాయ నమః, వృషాంకాయ నమః, వృషభారూఢాయ నమః, భస్మోద్ధృత విగ్రహాయ నమః, సామప్రియాయ నమః, సురమయాయ నమః, త్రయమూర్తయ నమః, అనేశ్వరాయ నమః, సర్వజ్ఞాయ నమః, పరమాత్మనే నమః, సోమసూర్యాగ్నిలోచనాయ నమః, హవిషే నమః, యజ్ఞమయాయ నమః, సోమాయ నమః, పంచవక్త్రాయ నమః, సదాశివాయ నమః, విశ్వేశ్వరాయ నమః, వీరభద్రాయ నమః, గణనాథాయ నమః, ప్రజాపతయ నమః, హిరణ్యరేతసే నమః, దుర్ధర్షాయ నమః, గిరీశాయ నమః, గిరిశాయ నమః, మనగాయ నమః, భుజంగభూషణాయ నమః, భర్గాయ నమః, గిరిధర్మనే నమః, గిరిప్రియాయ నమః, కృత్తివాసే నమః, ప్రారాత్యాయ నమః, భగవతే నమః, ప్రమదాధిపాయ నమః, మృత్యుంజయాయ నమః, సూక్ష్మధర్మే నమః, జగద్వ్యాపినే నమః, జగద్గురవే నమః, వ్యోమకేశాయ నమః, మహాసేనజనకాయ నమః, చాలవిక్రమాయ నమః, రుద్రాయ నమః, భూతపతే నమః, స్థానవే నమః, అహేర్బుద్ధ్యాయ నమః, దిగంబరాయ నమః, అష్టమూర్తయ నమః, మునైగాత్రే నమః, సాత్వికాయ నమః, శుద్ధ విగ్రహాయ నమః, శాశ్వతాయ నమః, ఖండపరుషాయ నమః, జాయ నమః, పాశుపతికాయ నమః, మృడాయ నమః, పశుపతయ నమః, దేవాయ నమః, మహాదేవాయ నమః, వ్యయాయ నమః, పోషతంతపదే నమః, వ్యక్తాయ నమః, దక్షాధరహరాయ నమః, హరాయ నమః, భగన్నేత్రవిదే నమః, వ్యక్తాయ నమః, సహస్రాక్షాయ నమః, సహస్రపదే నమః, అపవర్గప్రదాయ నమః, అనంతాయ నమః, తారకాయ నమః, పరమేశ్వరాయ నమః, శ్రీ కేదారేశ్వర స్వామినే నమః. అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాన్ సమర్పయామి. ధూపం అగరబత్తులు వెలిగించండి.
బాగా టీ ట్వంటీ స్టైల్ కావాలి. వెస్టర్న్ ప్లే చేసే వాళ్ళు ఏంటంటే ఆ టైప్ ఆఫ్ స్టైల్ కదా నెక్స్ట్ వాళ్ళు అలా అది సెట్ అయిపోతుంది అన్ని అన్ని దాంట్లో. Very consistent very good. Spinners ఇంత కూడా ఆడకపోవడం అనేది ఫస్ట్ టైం టెన్ ఇయర్స్ తర్వాత బేసికలీ వీడు కోహ్లీ ఫామ్ స్పిన్ ఓరియంటెడ్
చూపించండి స్వామివారికి, చూపించండి గంట లేదా. వనస్పత్యుద్భవైర్దివ్యైర్నానాగంధైః సుసంయుతం ఆగ్నేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం కేదారేశ్వర స్వామినే నమః. ధూపమాఘ్రాపయామి. చూపించండి స్వామివారికి, చూపించండి. అరటి పండు పెట్టి అటు సైడ్కి పెట్టేసుకోండి, మీకు చేతికి ఇబ్బంది లేకుండా.
కష్టపడే రోజు వీళ్ళు తీసినారు.
స్థాపిత దీపం దర్శయామి. దీపాలు నక్షత్రాలు వేసి అక్కడి నుంచే స్వామివారికి దీపాలు చూపించండి. కేదారేశ్వర స్వామినే నమః. స్థాపిత దీపం దర్శయామి. ధూపదీపాంతే శుద్ధాచమనీయం సమర్పయామి. నైవేద్యం నివేదయామి. ఒక్కొక్క కొబ్బరికాయ కొట్టండి.
లాస్ట్ టైం చాలా మంది బెటర్ పెట్టుకొని పెట్టుకొని వచ్చేసి
కింద ఒక బట్ట వేసుకోండి.
యోగా కాదు, యోగా చేస్తున్నారు. మళ్ళీ చేయి యోగా.
ఇటు చెంబులో ఉన్న తమలపాకులతోని లోపల ఉన్న పండ్ల మీద కొబ్బరి ముక్కల మీద నీళ్లు చల్లండి. గాయత్ర్యాభిమంత్ర్యా సత్యం త్వరితేన పరిశించామి అమృతమస్తు అమృతవస్త్రణమసి స్వాహ. కేదారేశ్వర స్వామినే నమః. నారికేల శకల సహిత మధుర ఫలాన్ని నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం పానాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ, ఓం దానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. బ్రహ్మణే నమః. మూడు సార్లు నీళ్లు జోడించి వదిలేసేయండి. మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి. అమృతాభిధానం సీత్యుత్తరాపోషణం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. రెండు అక్షతలు వేయండి స్వామివారి దగ్గర. తాంబూలార్ధమక్షతాన్ సమర్పయామి. అథ కేదారేశ్వర స్వామి వ్రతకథా ప్రారంభ. చేతిలోకి అక్షతలు పుష్పం తీసుకొని కథ వింటూ ఉండండి. మనస్సులో శివాయ గురవే నమః అనుకుంటూ ఉండండి.
టూ హై తోటి వెళ్ళి
అథ కేదారేశ్వర స్వామి వ్రతకథా ప్రారంభ. తీసుకోండి అక్షతలు పుష్పాలు తీసుకోండి. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్న అపశాంతయే. పరమేశ్వరి అర్ధాంగి పార్వతి తన పతి శరీరంలో అర్ధ భాగం పొంది నిమిత్తము చేసిన వ్రతమే కేదారేశ్వర వ్రతమును గూర్చి చెప్తాను, శ్రద్ధతో వినవలసిందని చెప్పి సూతులు శౌనకాది మహాములకు చెప్పాడు. శివుడు పార్వతీ సమేతుడై కైలాసమున నిండు సభయందు కూర్చుని ఉండగా సిద్ధి సాధ్య కింపురుష యక్షగంధర్వు శివుని సేవిస్తున్నారు. అట్టి ఆనంద కోలాహలంలో భృంగిరటి అనబడే శివభక్త శ్రేష్ఠుడు ఆనంద ప్రగతుడై నాట్యమాడసాగాడు. అతడు వినోద సంభ్రత మగులు నాట్యగతులతో సభాసదులను శివుణ్ణి మెప్పిస్తున్నాడు. శివుడు అతన్ని అభినందించి అంగదంలో గల పార్వతిని వీడి సింహాసనం నుండి లేచి భృంగిరతిని తన అమృత హస్తము తట్టి తట్టి ఆశీర్వదించాడు. అదే అతని నందు భృంగి మొదలు గల పంది మాగదులు శివునకు ప్రదక్షిణ నమస్కారం చేసి నమస్కరించారు. ఇది గమనించిన పార్వతీదేవి భర్తను చేరి ఇట్లా అడుగుతున్నది, ఓ నాథ, నన్ను విడిచి మీకు మాత్రమే విరలా నమస్కరించారు. ఆటపాటలతో మిమ్మల్ని మెప్పించి మీ నిండు నన్ను వేరేపరిచి ఎలా చేసింది అని చెప్పి ప్రశ్నించింది. అంత సదాశివుడు సతీమణి పార్వతిని సన్నిండగా తీసుకుని వెళ్లి, దేవి, పరమార్థవతి యోగులు నీ వల్ల ప్రయోజనం కలగజేయబడవని నిన్ను ఉపేక్షించి నాకు మాత్రమే నమస్కరించారు అని చెప్పి జవాబిచ్చాడు. సాక్షాత్ పరమేశ్వరుని ఇల్లాలనయ్యుండి ఈ ఆడంబర ప్రణామములు నోచుకుని అయోగ్యురాలని చెప్పి కోపగించుకుని ఈశ్వరునితో సమానమగు యోగ్యతను ఆర్జించుకుంటూ తపస్సు చేయాలని చెప్పి నిర్ణయించుకుని కైలాసమును వదిలి శరభశాబ్దుల గజములు గల నాగకరణ చక్రవాక పక్ష సముదాయంతో నానావిధ ఫలపుష్ప దళదాతలతో కోరుకునేటువంటి సస్యశ్యామలమైనటువంటి గౌతమశ్రీ ఆశ్రమానికి వచ్చింది. ఆ ఆశ్రమ వాసులు ఆమెను చూసి అతిథి మర్యాదలు చేసి ఇట్లా అడుగుతున్నారు, తల్లి, నీవెవరవు, ఎవరి దానవు, ఎక్కడి నుండి వచ్చిన దానవు, నీ రాకగల కారణం ఏమిటి అని చెప్పి పార్వతిని ప్రశ్నించారు. వారి ప్రశ్నలకు పార్వతి మిక్కిలి ఆనందించినది. యజ్ఞయాగాది క్రతువులచే పునీతమైన గౌతముని ఆశ్రమము నియమ నియమానిష్ట గరిష్ఠులారా, అలరారు పుణ్య పురుషులారా, పవిత్రాంగనలారా, నేను హిమవంతుని పుత్రికను, సాక్షాత్ పరమేశ్వరుని ఇల్లాలని శివుని సతిగా నా నాథునితో సమాన యోగ్యతను పొందుకొని తపస్సు చేయాలని చెప్పి నిర్ణయించుకున్నాను.
తపస్సు చేయాలని చెప్పి నిర్ణయించుకున్నాను. ఇందు నిమిత్తమై మీ ఆశ్రమానికి వచ్చిన దానను అన్నది పార్వతి. మహర్షులారా, జగత్ కళ్యాణాభిలాషులారా, నేను ఆశించ ఫలమును పొంది శివుణ్ణి అర్ధాంగిని తరించుటకు తగిన వ్రతమును నాకు ఉపదేశించండి అని చెప్పి పార్వతి గౌతముని కోరింది. అందుకు గౌతముడు చెప్తున్నాడు, పార్వతి, ఈప్సితార్థదాయకమగు ఉత్తమ వ్రతము ఒకటి ఉన్నది, అది కేదారేశ్వర వ్రతము. నీవు ఆ వ్రతమును ఆచరించి మనోభీష్ట సిద్ధిని పొందవలసింది అని చెప్పి అన్నాడు గౌతముడు. ఆ వ్రత విధానమును వివరించమని పార్వతి గౌతముని కోరింది. ఓ జగజ్జనని, ఈ వ్రతాన్ని ఆశ్వయుజ శుద్ధ అష్టమి యందు ఆచరించాలి. ఈ రోజున నిర్మలమైన మనస్సులో మంగళకరములకు ఇరవై ఒక్క పోగులతో దారము చేతికి తోరము కట్టుకుని యథాశక్తిగా షోడశోపచార విధులతో పూజలు నిర్వహించి ఆ రోజున ఆ రోజున ఉపవాసం ఉండవలేను. మరునాడు విప్రులకు భోజనాలు పెట్టి తర్వాత ఆహారం తీసుకోవలేను. ఇలా వ్రతము ఆరంభించిన నాటి నుండి అమావాస్య వరకు పూజాక్రమంతో కేదారేశ్వరుణ్ణి కేదారేశ్వరుని ఆరాధించవలేను. ఒక ధాన్యరాశి పోసి అందు పూర్ణ కుంభము ఉంచి ఇరవై ఒక్క పర్యాయముల సూత్రము చుట్టి పట్టు వస్త్రముతో దాన్ని కప్పి ఉంచి నవరత్నములు గాని సువర్ణము గాని ఉంచి గంధ పుష్పాక్షలతో పూజించాలి. దేవి, ఇరవై ఒక్క మంది బ్రాహ్మణులు రప్పించి వారి పాదములను కడిగి కూర్చుండబెట్టి యథాశక్తిగా ధూపదీప గంధ పుష్పాక్షలు పూజించి భక్ష్యభోజ్య నైవేద్యాదులు కలయి ఫలాలు పనసలు ఆరగింపచేసి తాంబూల దక్షిణలు ఇచ్చి వారిని తృప్తిపరచవలెను. ఈ తీరున వ్రతము ఆచరించిన వారిని శివుడు అనుగ్రహించి మనోభీష్ట సిద్ధిని కలగచేయనని చెప్పి గౌతముడు పార్వతికి వివరించాడు. గౌతమ మహర్షి చెప్పిన విధి విధానంలో అనుసరించి పార్వతి కేదారేశ్వర వ్రతాన్ని నియమనిష్టలతో భక్తితో చేసింది. ఆ తదనంతరము ఉజ్జయిని నగరంలో గల వైశ్యునకు పుణ్యవతి భాగ్యవతి అయిన ఇద్దరు కుమార్తెలు కలరు. వారు చేరి ఇట్లా అడుగుతున్నాడు, ఓ తండ్రి, మాకు కేదార వ్రతం చేయుటకు అనుజ్ఞనీయమని చెప్పి అడిగారు. అందుకతడు, ఓ బిడ్డలారా, నేను దరిద్రుడను, సామాగ్రిని కూడా సమకూర్చలేని వాడిని, మీరు ఆ ఆలోచనను మానుకోండి అని చెప్పి పలకగా ఆ బిడ్డ ఆ కుమార్తెలు ఇద్దరు కూడా ఒక చెట్టు కింద కూర్చుని శివుని ప్రార్థించగా శివుడు అనుగ్రహించి వారికి పూజా సామాగ్రి అంతయు ప్రసాదించాడు. వారు కల్పోక్తంగా ఈ యొక్క కేదారేశ్వర వ్రతాన్ని ఆచరించాడు. వారు ఆ వ్రతం వారు ఆచరించిన వ్రతానికి శివుడు సాక్షాత్కరించి వారికి ఐశ్వర్యంలో సుందర రూపం ప్రసాదించి అంతర్హితుడయ్యాడు. ఆ వైశ్యపుత్రికలకు యుక్త వయస్సు వచ్చింది. సౌందర్య స్వయం కలిగిన ఆ వైశ్యపుత్రికల్లో పెద్దామె పుణ్యవతి ఉజ్జయిని నగర మహారాజు, చిన్నామె భాగ్యవతిని చోళభూపాలు వివాహం చేసుకున్నారు. వారి తండ్రి యొక్క వైశ్యుడు ధనధాన్య సమృద్ధితో మరికొంతకాలం రాజభోగములతో పుత్రులను పొంది సుఖంగా జీవిస్తున్నాడు. మరికొంత కాలానికి ఆ చిన్న కుమార్తె భాగ్యవతి ఐశ్వర్య మదాహంకారం గలదై కేదారవ్రతాన్ని మరిచిపోయింది. అందువల్ల ఈశ్వరానుగ్రహం కోల్పోయింది. ఆమె భర్త ఆగ్రహానికి గురయ్యాడు. ఆమె భర్త ఆమెను కుమారుని రాజ్యం నుండి వెళ్ళగొట్టి వేశాడు. ఆమె పడరాని కష్టములు పడుతూ ఒక బోయవాని ఇంట్లో ఆశ్రయం పొందింది. ఒకనాడు ఆమె తన కుమారుని చేరవించి, నాయనా, నీ పెద్ద తల్లి ఉజ్జయిని నగర మహారాణి, ఆమె వద్దకు వెళ్లి మన దీనస్థితిని అంతా వివరించి కొద్దిగా సహాయం అర్జించి తీసుకుని రావాల్సిందిగా చెప్పి పంపించింది. అతడు ఉజ్జయిని నగరానికి వెళ్లి తమ దీనస్థితిని తన పెద్దమ్మకు తెలియచెప్పాడు. ఆమె కొంత డబ్బిచ్చి కుమారుని సాగనంపింది. అతడు తిరిగి వస్తుండగా మార్గమధ్యములో శివుడు దొంగ రూపంలో వచ్చి ఆ డబ్బంతా తీసుకుని వెళ్లిపోయాడు. అతడు జరిగిన దానికి మిక్కిలి ఆలోచించి ఆలోచించి మళ్ళా పెద్ద తల్లి వద్దకు వెళ్లి జరిగిన సంగతిని వివరించాడు. ఆమె మళ్ళా కొంత డబ్బిచ్చి పంపించింది. ఈ పర్యాయము కూడా మార్గమధ్యమందు చోరరూపుడైన శివుడు ఆ సొమ్మును తీసుకుని వెళ్లిపోయాడు. మళ్ళా అతడు పెద్ద తల్లి వద్దకు బయలుదేరగా అంతర్వాహిని ఆకాశంలో ఇట్లా చెప్తున్నాడు, ఈశ్వరుడు ఈశ్వరుడు ఓయి, నువ్వు ఎన్నిసార్లు నీ పెద్ద తల్లిని అడిగి సొమ్ము తెచ్చుకున్నా నీ తల్లి కేదారవ్రతాన్ని మానివేసిన కారణంగా ఆ సొమ్ము మీకు దక్కదు అని చెప్పి హెచ్చరించాడు. ఆ మాటలున్న అతడు చిన్నగా పెద్ద తల్లి వద్దకు వెళ్లి తను విన్న మాటలను తెలియచెప్పాడు. అప్పుడు ఆమె బాగా ఆలోచన చేసి అతని చేత కేదారవ్రతం చేయించి డబ్బిచ్చి పంపించింది. తల్లితో కేదారవ్రతం చేయవలసిందిగా చెప్పమన్నది. అతని ప్రకారము తల్లి వద్దకు వెళ్లి పెద్ద తల్లి ఇచ్చిన సొమ్మును ఇచ్చి వ్రతం చేయవలసిందిగా పెద్దమ్మ చెప్పిన మాటలు చెప్పాడు. గుర్తు కలిగిన భాగ్యవతి భక్తితో కేదారవ్రతాన్ని చేసింది. ఆమె భర్త మంది మార్భరంతో వచ్చి ఆమెను కుమారుని రాజధానికి తీసుకుని వెళ్ళాడు. భాగ్యవతి ప్రతి సంవత్సరము కేదారవ్రతం చేస్తూ శివానుగ్రహం పొంది సుఖశాంతులతో సౌభాగ్య సంపదలతో జీవిస్తున్నది. ఎవరై కేదారేశ్వర వ్రతమును నియమనిష్టతో కల్పోక్తముగా చేదురో, ఎవరైనా ఈ కథ చదివినా విన్నా అట్టి వారు ఎట్టి కష్టములు లేని వారై సుఖంగా జీవించి అంత్యకాలమున శివ సాధ్యం పొందుదురు అని చెప్పి చెప్పాడు. ఇది శ్రీ కేదారేశ్వర స్వామి వ్రతకథా సమాప్తః. భో కేదారేశ్వర స్వామి భగవాన్ కీ జై. కేదారేశ్వర స్వామి నమః. కళ్ళకద్దుకొని స్వామివారి దగ్గర వేసేసే నక్షత్రం. కేదారేశ్వర స్వామి నమః. పృథివ్యాత్మనే గంధం పరికల్పయామి. హం ఆకాశతత్వాత్మనే స్వామివారి దగ్గర పసుపు కుంకుమ అక్షతలు వేయండి. లం పృథివ్యాత్మనే గంధం పరికల్పయామి. హం ఆకాశతత్వాత్మనే పుష్పం పరికల్పయామి. హం వాయుతత్వాత్మనే ధూపం పరికల్పయామి. లం తేజస్తత్వాత్మనే దీపం పరికల్పయామి. వం అమృతతత్వాత్మనే అమృతోపహార నైవేద్యం. పండ్లు పెట్టండి నైవేద్యానికి. మహానైవేద్యం తర్వాత పెట్టుకుంటారు.
మళ్ళీ
మేము పెట్టుకుంటాం.
ఫిఫ్టీ ఓవర్స్ అదొక ఫాస్ట్ ఫార్వర్డ్ చేస్తుంది.
మనం పెట్టుకుంటాం. అన్ని పెట్టినా.
నీళ్లు చల్లండి దాని మీద. గాయత్రి అభిమంత్ర్యా సత్యం వర్తేన పరిశించామి. అమృతమస్తు శ్రీ కేదారేశ్వర స్వామినే నమః. నారికేల శకలాన్ని నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, జ్ఞానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే నమః. మధ్యే మధ్యే మళ్ళీ మూడు సార్లు నీళ్లు చూపించి వదిలేసేయండి.
ఇండియా
మధ్యే మధ్యోదక పానీయం అమృతా విధానమసీత్యుత్తరా పోషణం హస్తో పాదౌ ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. రెండు అక్షింతలు వేయండి. తాంబూలార్థం అక్షతాన్ సమర్పయామి. అథ మంగళ నీరాజనం.
కాదు కాదు, ఈరోజు స్టార్ట్ డే వన్.
లేచి నిల్చొని స్వామివారికి హారతి.
డే వన్ రోజు వాళ్ళు.
ఆవహం దేవితన్ వానాకుల వానాచీరమాత్మనః వాసాగం సుమిమగావిష్టన్న వాణేశ సర్వదా తతో మే శ్రీయమావహ. కాశీపురణి వాసాయ కామితార్థప్రదాయినే విశాలాక్షి సమేతాయ విశ్వనాథాయ మంగళం. కేదారేశ్వర స్వామి నమః. చూపించండి. నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నీళ్ళు తిప్పండి దాని చుట్టూ. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. శ్రీ కేదారేశ్వర స్వామినే నమః. అథ మంత్ర పుష్పం చేతిలోకి అక్షతల పుష్పం తీసుకొని నమస్కారం చేసుకోండి. ఓం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయామి సుప్రీత సుప్రసన్న వరద భవతు. కళ్ళకద్దుకొని స్వామివారి దగ్గర వేసేసి నమస్కారం చేసుకోండి. దివ్య చరణారవిందార్పణమస్తు. సుప్రీత సుప్రసన్న వరద భవతు. నమస్కారం చేస్తూ చెప్పండి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వ క్షమస్వ పరమేశ్వర. స్వామి.